Kobbari tomato pachadi చాలా సింపుల్గా చేసుకునే పచ్చడిలో ఇదొకటండి. ఇది అన్నంలో కలుపుకొని తింటే చాలా కమ్మగా ఉంటుందండి. ఇవాళ మన ఛానల్లో ఈ కొబ్బరి టొమాటో పచ్చడిని చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూద్దాం. పదండి వీడియోలోకి. ఈ పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: పచ్చి కొబ్బరి, టొమాటో, కరివేపాకు, పోపు సామాన్లు, ఎండుమిర్చి, పసుపు, చింతపండు, ఉప్పు, పల్లీలు, అలాగే మినప్పప్పు, జీరా, అలాగే కొంచెం ఇంగువ. అంతే అండి. కుకింగ్ ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా కడాయిలో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుందామండి. అది లైట్గా హీట్ అయిన తరువాత ముందుగా మినప్పప్పు అలాగే జీరా వేసుకుందాం. ఇది కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత అందులో పల్లీలు వేసేసుకుందాం. మేము ఒక గుప్పెడు పల్లీలు తీసుకున్నామండి, సరిపోతుంది. ఇలా ఈ పల్లీలు ఒక అర నిమిషం పాటు వేపుకున్న తర్వాత ఇందులో ఎండుమిర్చి కూడా వేసేసుకుందాం. మేము ఒక ఏడు నుంచి ఎనిమిది ఎండుమిర్చీలు తీసుకున్నామండి, సరిపోతుంది. మరీ ఎక్కువ వేసుకున్న కారం ఎక్కువైపోతుంది. ఈ పచ్చడి కమ్మగా ఉంటేనే టేస్ట్ అండి. ఇప్పుడు చిటికెడు ఇంగు వేసుకొని ఇవి ఒక అర నిమిషం పాటు వేపుకుందాం. ఇలా వేపుకున్న తర్వాత రెండు పెద్ద సైజ్ టొమాటో అలాగే కొత్తిమీర ఇందులో వేసేసుకుందామండి. ఇలా టొమాటో కొత్తిమీర వేసుకున్న తర్వాత కనీసం ఒక రెండు నుంచి మూడు నిమిషాలైనా వేపుకుంటే ఈ టొమాటోలు చక్కగా మగ్గుతాయండి. అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఈ పచ్చడికి ఒక టూ స్పూన్స్ ఉప్పు, అలాగే పావు స్పూన్ పసుపు, అదేవిధంగా ఒక కప్పులో తీసుకున్న చింతపండు పులుపు కూడా వేసేసుకుందాం. ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో మరొక్క నిమిషం పాటు అలా వేగనిస్తే ఇవన్నీ చక్కగా వేగి మంచి టేస్ట్ అనేది వస్తుందండి. ఇలా వేపుకున్న తర్వాత పచ్చి కొబ్బరి వేసేసుకుందాం. మేము చాలా చిన్న కాయ కొబ్బరి తీసుకున్నామండి. ఇప్పుడు కొబ్బరి వేసుకున్నాక మరొక్క నిమిషం వేపుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఇదంతా చక్కగా చల్లారే వరకు వెయిట్ చేస్తే నెక్స్ట్ మన మిక్సీ ప్రాసెస్ ఏదైతే ఉందో అది చూద్దామండి. ఇలా చల్లారిన తర్వాత ఇదంతా ఒక మిక్సీ గిన్నెలోని వేసేసుకుందాం. ఇప్పుడు ఇంకా ఉప్పు అవి అడిషనల్గా వేయాల్సిన అవసరం అయితే లేదండి. అలాగే ఇలా మిక్సీ చేసుకుంటున్నప్పుడే ఒక దోసె నీళ్లు వేస్తే సరిపోతుందండి. అది గుర్తుంచుకోండి, నీళ్ళు ఎక్కువ పట్టవు. చూసారా ఎంత చక్కగా మిక్సీ అయ్యిందో. కన్సిస్టెన్సీ ఇలాగే ఉండాలండి.
ఒక గిన్నెలో ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో పోపు సామాను వేసుకుందాం. ఇవి లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కరివేపాకు కూడా వేసేసుకుందామండి. ఇదంతా మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి, లేకపోతే పోపు సామాను మాడిపోయే అవకాశం ఉంది. ఇలాగా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే పోపు చక్కగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మన పచ్చడిని ఇందులో షిఫ్ట్ చేసేసుకుందాం. ఇది గుర్తుపెట్టుకోండి, పచ్చడి గిన్నెలో వేసుకుంటున్నప్పుడు స్టవ్ ఖచ్చితంగా ఆపేయాలండి, లేకపోతే ఆ వేడికి పచ్చడి ఇంకా గట్టిపడిపోయే అవకాశం ఉంది. కాబట్టి స్టవ్ ఆపడం మర్చిపోకండి. ఇలా పచ్చడి మొత్తాన్ని ఇందులో వేసుకొని ఈ పోపుతో చక్కగా కలిసేలా కలుపుకుంటే మన కొబ్బరి టొమాటో పచ్చడి రెడీ. అదండి, చూశారు కదా, ఎంతో కమ్మగా ఉండే చాలా సింపుల్గా చేసుకునే కొబ్బరి టొమాటో పచ్చడి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఒక లైక్ చేసి, అలాగే ఈ పచ్చడిని కానీ మీరు ట్రై చేస్తే మీకు ఎలా వచ్చిందో మాకు కమెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. అలాగే మరిన్ని మంచి రెసిపీలు అలాగే ఈజీగా ఎలా చేసుకోవాలో చూడడం కోసం మా తెలుగు కుకింగ్ కల్చర్ని సబ్స్క్రైబ్ చేయండి.